నేటి రాశి ఫలాలు. కర్కాటక రాశి. కర్కాటక రాశిలోని నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి నూతన అవకాశాలు అనేవి అందుతాయి. ఇక ఈరోజు కర్కాటక రాశి వారు గృహమున శుభకార్యాలను నిర్వహిస్తారు. అవసరానికి చేతికి డబ్బు అనేది అందుతుంది. చేపట్టిన వ్యవహారాలన్నింటిలో కూడా విజయాన్ని సాధిస్తారు. మిత్రులతో చర్చలు ఏవైతే చేస్తున్నారో అవి సఫలమవుతాయి. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారాలలో నష్టాలను భర్తీ చేసి లాభాలను గడిస్తారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట ఉన్న సమస్యల నుండి బయటపడతారు. కర్కాటక రాశి వారికి మొత్తంగా చూసుకుంటే ధనధాన్య అభివృద్ధి అనేది కలుగుతుంది. ఇక కర్కాటక రాశి వారు ఈరోజు విదేశీయానం చేసే సూచనలు అయితే కనిపిస్తున్నవి. విద్యార్థులకు విద్యాభివృద్ధి అనేది కనబడుతుంది. మంచి కళాశాలలో సీట్లను సంపాదిస్తారు. ఇక వైద్యులు ఎవరైతే ఉన్నారో వారి చేసే పరిశోధనలలో ఫలితాలు అనేవి వారికి సంతృప్తినిస్తాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి అనుకున్న చోట బదిలీలు జరగవచ్చు మరియు ప్రమోషన్స్ లభించవచ్చు. అలాగే ఎవరైతే ప్రైవేట్ సెక్టర్లలో పనిచేస్తున్నారో వారికి పర్మనెంట్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక స్త్రీలకు ధనలాభం అనేది కనబడుతుంది. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు అనుకున్న ఉద్యోగాన్ని సాధించేంత మంచి రోజుగా చెప్పవచ్చు. వ్యాపారస్తులకు వ్యాపారాలలో లాభాలు కనబడుతున్నవి. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి మానసిక ప్రశాంతత అనేది కలుగుతుంది. ఇక భూ క్రయ విక్రయాలు ఎవరైతే చేస్తున్నారో రియాల్టర్స్ మంచి లాభాలను గడిస్తారు. కాంట్రాక్టర్లకు నూతన కాంట్రాక్టర్ అనేవి దక్కుతాయి. ఇక ఈరోజు కుటుంబ సౌఖ్యం ఉంది. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే కర్కాటక రాశి వారు ఎవరైతే విలువైన వస్తువులను ధనాన్ని పోగొట్టుకున్నారో అవి తిరిగి పొందే అవకాశం అయితే ఈరోజు కనిపిస్తుంది. ఇక ఈరోజు కర్కాటక రాశి వారు తమ మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. ఇక ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా చాలా సంతృప్తినిస్తాయి. కుటుంబంలో ఉన్న చికాకులు తొలగిపోతాయి. ఇక ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో ఆ ప్రయాణాల వల్ల లబ్ధి చేకూరుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి శత్రువులు సైతం మిత్రుగా మారి సహాయ సహకారాలను అందిస్తారు. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వ్యాపారాలలో లాభాలను అందుకుంటారు. చిత్ర పరిశ్రమ వారు, వైద్యులు ఎవరైతే ఉన్నారో మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. ఇక విద్యార్థులకు వచ్చిన అవకాశాలు సంతృప్తినిస్తాయి. ఇంకా ముఖ్యంగా కర్కాటక రాశిలోని మహిళలకి కుటుంబ సభ్యుల నుండి సహకారం లభిస్తుంది. అలాగే ఈరోజు కర్కాటక రాశి వారికి అదృష్ట రంగులు పసుపు మరియు కాఫీ, ప్రతికూలమైన రంగు ఆకుపచ్చ, అదృష్ట సంఖ్య ఐదు. ఈరోజు కర్కాటక రాశి వారు కనకదుర్గాదేవికి కుంకుమార్చన చేయించుకుంటే మంచి శుభ ఫలితాలు పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.